Hello everyone, Zoom link ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి అంటే ముందుగా మన మొబైల్లో జూమ్ యాప్ ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి జెడ్ఓఓఎం అని టైప్ చేసి సెర్చ్ చేయగానే మనకు బ్లూ కలర్లో జూమ్ యాప్ అనేది కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఇది హండ్రెడ్ అబౌవ్ ఎంబీ ఉండడం వలన ఇన్స్టాల్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అనేది పడుతుంది. ఎస్, ఇన్స్టాలేషన్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు హోమ్లోకి వచ్చేయండి. మన కోచ్ ఎవరైతే ఉంటారో వారు లైవ్ వెల్నెస్ క్లబ్కి సంబంధించిన జూమ్ లింక్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటారు కదా, ఆ లింక్ ఆ టైంకి ఒకసారి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మనకు బ్లూ కలర్లో లింక్ అనేది కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మన పేరు ఎంటర్ చేయమని అడుగుతుంది. మనం కొత్తగా వచ్చినట్టయితే మన పేరుతో ఎంటర్ అవ్వచ్చు. ఎస్, ఇక్కడ మనకు వైఫై ఆర్ సెల్యులర్ డేటా అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన జూమ్ మీటింగ్ ఏదైతే జరుగుతుందో దాని యొక్క ఆడియో అనేది మనం వినగలుగుతాము. ఇక్కడ ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. స్టార్ట్ వీడియో, మనం వీడియో ఆన్ చేసుకోవాలనుకుంటే వీడియో ఆన్ చేసుకోవచ్చు. ఇంకా participants chat, reactions, share. And ఇక్కడ రియాక్షన్స్లో మనకు raise hand, clap, thumb, heart, party symbol అవన్నీ ఎంచక్కా యూజ్ చేయొచ్చు. అండ్ మన పేరు మన పేరు ఒకవేళ మార్చుకోవాలనుకుంటే, లేదు కోడ్ యాడ్ చేసుకోవాలనుకుంటే పార్టిసిపెంట్ సింబల్లోకి వెళ్ళాలి. అక్కడ రీనేమ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మన పేరుకు ముందు కానీ పేరు తర్వాత కానీ కోడ్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్ అయ్యాక క్లోజ్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తుంది మన పేరు చేంజ్ అయింది అన్నట్టుగా. అండ్ మీటింగ్ లీవ్ అవ్వాలి అనుకుంటే పైన రెడ్ కలర్ సింబల్లో లీవ్ ఆప్షన్ ఉంటుంది. లీవ్ క్లిక్ చేసి లీవ్ మీటింగ్ అని క్లిక్ చేయగానే లీవ్ అవుతుంది.